గుంటూరు లక్ష్మీపురంలోని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ షోరూమ్ లో "ఆర్ట్ ఇన్ ఎవ్రీ జ్యువెల్" అనే థీమ్ తో ఆర్టిస్ట్రీ షో విశిష్ట ఆభరణాల ఎగ్జిబిషన్ ప్రారంభమైంది. పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి ముఖ్య అతిథిగా హాజరై ఈ ఆర్టిస్ట్రీ షోను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ ఆంకాలజిస్ట్ డాక్టర్ టి మహతి, పెద్ది రమణారావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గల్లా మాధవి మాట్లాడుతూ, అత్యుత్తమ బంగారు వజ్రాభరణాల వ్యాపార సంస్థలో ఒకటైన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ జ్యువెలరీ విశిష్ట ఆభరణాలతో అత్యధిక డిజైన్లతో ప్రారంభించిన ఆర్టిస్ట్రీ షో ఎంతో ఆకర్షణీయంగా ఉందని చెప్పారు. వ్యాపార రంగంలోనే కాక సేవా రంగంలో సైతం మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ అందిస్తున్న సేవలు అభినందనీయమని తెలిపారు. మలబార్ షోరూమ్ లో అందిస్తున్న ఆఫర్లను గుంటూరు పరిసర ప్రాంత వాసులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో store head Nadeer, marketing manager Gopi Kiran, showroom సిబ్బంది, పలువురు కస్టమర్లు పాల్గొన్నారు.
యొక్క మన ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో వస్తుందిగా స్టోర్ హెడ్ నజీర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. వారికి కూడా బొకే అందించవలసిందిగా స్టోర్ హెడ్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను.
కార్యక్రమాలు చేయడానికి అన్నింటి ప్రతి సంవత్సరానికి ఐదారు కార్యక్రమాలు ఇలా పెడతా ఉంటారు. ఇదే పబ్లిసిటీ అవుతుందో మరి ఏందో కానీ అది రకరకాల వెరైటీలు. ప్రపంచంలో మూడు వందల యాభై షాపులు ఉంటే మనం ఇదివరకు ఏమైనా కొనాలంటే హైదరాబాదు, విజయవాడ వెళ్ళాల్సి వచ్చేది. ఇప్పుడు మన గుంటూరులోనే మన అమరావతి తెచ్చిన తర్వాత, మన ప్రభుత్వం మారిన తర్వాత.
నమస్కారం అండి. నేను doctor Mahathi, oncologist from KIMS Cancer Centre. మలబార్కి first of all thanks for inviting me as chief guest. నేను కూడా మలబార్ కస్టమర్నే. ఎప్పటికప్పుడు డెఫినెట్గా మంచి అప్డేటెడ్ డిజైన్స్తో వస్తూ ఉంటారు. మంచి డిజైన్స్ ఓవరాల్గా అంటే నేను ఆల్మోస్ట్ అన్ని బ్రాండ్స్ చూస్తూ ఉంటాను, కానీ ఎందుకనో.
ఒక్క నిమిషం తీసుకున్నాను.
అందరికీ ఆమోదయోగ్యమైన మలబార్ గోల్డ్స్ షోరూంలో ఎంతో కస్టమర్ బేస్ ఉన్న మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ జ్యువెలరీస్ వాళ్ళకి నిజంగా శుభాకాంక్షలు. ఈ కలెక్షన్లో కూడా ప్రతి ఆర్నమెంట్లో కూడా మీరు చెప్పినట్టుగా ఆర్ట్ కనిపిస్తూ ఉంది. అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి, ప్రతి ఒక్కళ్ళు విచ్చేయాలి. ఇందాక మేడం అన్నట్టు మలబార్కి గోల్డ్ అండ్ జ్యువెలర్స్. సో ఆడవాళ్ళు అది గుంటూరు అంటేనే ఖచ్చితంగా గోల్డ్ అండ్ వస్త్ర ఆభరణాలకి పెద్దపీట వేసే గుంటూరు, విజయవాడ అంటే గుంటూరు కృష్ణా జిల్లా ప్రజలందరికీ కూడా ఎప్పుడు కాంటెంపరరీ స్టైల్స్తో మలబార్ గుర్తొచ్చే విధంగా ఇక్కడ ఆర్నమెంట్స్ని చేయడము, కస్టమర్స్కి నిజంగా అందించడం అనేది చాలా గొప్ప విషయం. ఎప్పుడు మా ఆంధ్ర రాష్ట్రం వీటికి ఆ, ఏ- మీకు ఎక్కువసేపు వెయిట్ చేయించకండి సార్. ఇదొకటి మనకి మలబార్లో నేను చూస్తూ ఉంటాను. సో అదర్ then that చాలా చాలా సంతోషం. I wish you all the best. And ఇంకోటి ఇందాక డిస్కషన్లో సార్ చెప్పారు, సిఎస్ఆర్ రూపంలో కూడా అండర్ ప్రివిలేజ్డ్ స్టూడెంట్స్ అందరికీ కూడా వాళ్ళు ఆ, ఒక ట్వంటీ టు థర్టీ మెంబర్స్కి వాళ్ళు సహాయం అందిస్తూ ఉన్నారు ఎడ్యుకేషన్కి. ఓకే, అందరికీ నమస్కారం అండి. ఈరోజు లక్ష్మీపురంలోని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూంలో artistry art in every jewel అనే ఒక థీమ్తో ఒక షోని కండక్ట్ చేయడం జరిగింది. అన్ని ప్రదర్శనకి అనేక రకాలైన ఆభరణాలని పెట్టడం జరిగింది. మరి పండగ రోజు ఈరోజు వరలక్ష్మి వ్రతం జరుపుకుంటున్న ప్రతి ఆడవాళ్ళకి ఆ, ప్రత్యేకమైన శుభాకాంక్షలు. ఈ రోజుని ఒక చక్కటి ఆభరణంతో మెరవాలి అని చెప్పి నేను కోరుకుంటూ అందరూ కూడా ఈ యొక్క షోకి విచ్చేసి ఈ యొక్క నగల్ని వీ- వీక్షించి చక్కగా వాళ్ళ ఇళ్లలోకి ఒక మంచి ఆభరణాన్ని, ఒక క్వాలిటీ ఆభరణాన్ని, ఒక నమ్మదగిన షోరూంలో నుంచి తీసుకొచ్చి మీ ఆభరణాన్ని తీసుకెళ్లాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఈ యొక్క షోని కండక్ట్ చేసి ప్రజ
అందరికీ నమస్కారం. ఇవాళ వరలక్ష్మి వ్రతం రోజు మనం మలబార్ గోల్డ్ షోరూంలో artistry art in every jewel అనే కార్యక్రమానికి మనం విచ్చేసినాము. సో ఇది మలబార్ గోల్డ్ అండ్ జ్యువెల్స్ వాళ్ళు లేటెస్ట్ అప్డేటెడ్ డిజైన్స్తో ఎప్పుడు మనకి గుం మనకి గుంటూరు ప్రజలకు కూడా మంచి అప్డేటెడ్ డిజైన్స్తో ఎప్పుడు ముందుకు వస్తూ ఉన్నారు. So మలబార్ గోల్డ్ అండ్ జ్యువెల్స్ అందరూ ఆదరించాలని కోరుకుంటూ thank you so much.
అందరికీ నమస్కారం. స్టార్ట్ చేయొచ్చా? అందరికీ నమస్కారం. ఈరోజు గుంటూరు branch మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ artistry show అంటే కళా నైపుణ్యత కలిగిన వస్తువుల్ని ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. ఈ యొక్క ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి శ్రీమతి గల్లా మాధవి గారు, గుంటూరు పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యురాల చేతి మీద జరిగింది. సో ఈ యొక్క ఎగ్జిబిషన్ ఈ రోజు నుంచి, అంటే ఎనిమిదో తారీఖు నుంచి పదకొండవ తారీఖు వరకు ఉంది, అంటే ఫోర్ డేస్. ఈ ఎగ్జిబిషన్లో మన దగ్గర ఏంటంటే జెమ్ స్టోన్ జ్యువెలరీ కానీ, డైమండ్ జ్యువెలరీ కానీ, అలాగే డివైన్ యాంటిక్ జ్యువెలరీ అనేది అందుబాటులో ఉంటుంది. ఎగ్జిబిషన్లో చాలా రకాల designs, party wear or wedding wear and వివాహాది శుభకార్యాలకు చాలా రకాల డిజైన్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈ యొక్క అవకాశాన్ని గుంటూరు పరిసర ప్రాంతాల వారు కూడా సద్వినియోగపరచవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you.
ఎన్ని రోజులు ఉంటుంది సార్ ఎగ్జిబిషను?
యా, యాక్చువల్గా నౌ ఏ డేస్ మనం చూసినట్లయితే గోల్డ్ ప్రైస్ అనేది ఎవ్రీ
అందరికీ నమస్కారం. మలబార్ గోల్డ్ బ్రాండ్, మలబార్ గోల్డ్ అంటే ప్రపంచంలోనే మూడు వందల డెబ్బై షాపులు గల ఏకైక సంస్థ మలబార్ గోల్డ్. మలబార్ గోల్డ్ కార్య వాళ్ళు ఏ కార్యక్రమం చేసినా బాగా ఆనందంగా, హుషారుగా, యాక్టివ్గా, పచ్చిన వాళ్ళు అందరికీ యాక్టివ్ అయ్యే విధంగా చేసుకుంటూ వస్తారు. అంటే ఇప్పుడు ఆర్థికంగా వెనుకబడిన పిల్లలకి ప్రతి సంవత్సరం నాలుగు వందల మంది పిల్లలకి పదిహేను వేలు కాడికి ఇటు జరుగుతుంది. ఏకైక సంస్థ అంటే ఎక్- ఏ సంస్థ ఏముంది, నాలుగు వందల మంది పిల్లలకి వీళ్ళు స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. కాకుండా ఉదయం పిల్లలకి అనాథలకి భోజనాలకి నాలుగు వందల మందికి, సుమారు నాలుగు వందల మందికి.